దసరాకి బాలయ్య కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్. రామాయణ్ కోసం రణబీర్ స్పెషల్ కసరత్తులు. ఇలాంటి టాప్ 10 సినిమా వార్తలను ఇప్పుడు చూద్దాం. అక్టోబర్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. రాజాసాబ్ నుంచి రెండు మేజర్ అప్డేట్స్ కన్ఫర్మ్ కావడంతో క్యూరియస్ గా ఎదురు చూసిన డార్లింగ్ ఫ్యాన్స్ కి సినిమా స్టేటస్ పై అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు డైరెక్టర్ మారుతి. మూవీలో సాంగ్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయని, త్వరలోనే షూట్ స్టార్ట్ చేస్తున్నట్లు చెప్పారు మారుతి. రెండో బిడ్డకి జన్మనిచ్చాక మానసికంగా అనేక సవాళ్లు ఎదుర్కొన్నానని బాలీవుడ్ నటి ఇలియానా తెలిపింది. రెండో బిడ్డ పుట్టిన తర్వాత స్నేహితులు దూరంగా ఉండటం వల్ల ఎలాంటి మద్దతు లేకుండా పోయిందన్నారు. ఏకాంతంలో ఉండటం ఓ సవాల్గా మారిందన్నారు. ముఖ్యంగా ముంబైని మిస్ అవుతున్నానని విదేశాల్లో ఉంటున్న ఇలియానా తెలిపింది. యంగ్ హీరో తేజ సజ్జ నటించిన పాన్ ఇండియా చిత్రం మిరాయి కలెక్షన్స్ లో దూసుకుపోతోంది. రేట్లు పెంచకుండానే ప్రపంచవ్యాప్తంగా 2 రోజుల్లోనే 55.60 కోట్ల క్లబ్లోకి దూసుకెళ్లింది. స్టార్ హీరోలు సాధించలేని రేంజ్ లో ఈ యంగ్ హీరో సినిమా ఇలాంటి కలెక్షన్ సాధించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అటు ఓవర్సీస్ లోని చిత్రం దుమ్ము రేపుతోంది. హనుమాన్, మిరాయ్ లాంటి రెండు వరుస బ్లాక్ బస్టర్స్ తో తేజ సజ్జ క్రేజ్ భారీగా పెరిగిపోయింది. ప్రస్తుతం తన నెక్స్ట్ ప్రాజెక్టులపై పూర్తి దృష్టి పెట్టాడు. జాంబిరెడ్డి 2కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తేజ మిరాయ్ 2 కూడా చేయనున్నాడు. ఈ మూవీ స్క్రిప్ట్ పనులు ప్రారంభమయ్యాయి. ఈ రెండు పూర్తయిన తర్వాత జై హనుమాన్ అనే భారీ ప్రాజెక్టులో నటించనున్నట్లు టాక్ వినిపిస్తోంది. కెన్యా షూటింగ్ అప్డేట్ తో ఒకసారిగా ట్రెండింగ్ లో వచ్చింది SSMB 29. అలా మొదలైన షెడ్యూల్ ఇలా కంప్లీట్ చేసిన మహేష్ బాబు తన లేటెస్ట్ షెడ్యూల్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ స్థాయిలో వారణాసి సెట్ డిజైన్ చేశారు. ఈ వారణాసి సెట్ కోసం 40 కోట్లు ఖర్చు చేసినట్లు తెలుస్తోంది. ఈ latest schedule October first week వరకు జరగనుంది. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన బ్లాక్ బస్టర్ చిత్రం కూలీ సినిమాలో నటించి తప్పుసేనని అమీర్ ఖాన్ అన్నట్లు న్యూస్ వైరల్ అవుతోంది. లోకేష్ కనగరాజ్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో దాహాగా స్పెషల్ క్యామియో చేశారు బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్. అయితే దీనిపై తాజాగా స్పందించిన అమీర్ తాను అలాంటి వ్యాఖ్యలు చేయలేదని వివరణ ఇచ్చారు. సూర్య కరుపు సినిమా 2026 సంక్రాంతి రేస్ నుంచి తప్పుకొని సమ్మర్లో వచ్చేందుకు రెడీ అవుతుందన్న న్యూస్ హల్చల్ చేస్తోంది. ఆర్జే బాలాజీ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో త్రిష హీరోగా నటిస్తోంది. ఈ సినిమాలో సూర్య నటన అద్భుతంగా ఉంటుందన్న టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. Ramayanam big star cast and top producers combination లో వస్తున్న మైథలాజికల్ ప్రాజెక్ట్. విజువల్ వండర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో రాముడు పాత్ర కోసం రణబీర్ కపూర్ చాలా కేర్ తీసుకుంటున్నట్లు రివీల్ చేశారు. సినిమా సెట్స్ మీదకి వెళ్ళినప్పటి నుంచి ఆల్కహాల్ తీసుకోవటం మానేశారు. శ్రీరాముడి డివైన్ లుక్ కోసం యోగా మెడిటేషన్ చేస్తున్నారు రణబీర్ కపూర్. పవన్ కళ్యాణ్ ఓజీతో క్లాష్ డిక్లేర్ చేసిన బాలకృష్ణ లాస్ట్ మినిట్ లో తప్పుకోవడంతో డిసప్పాయింట్ అయ్యారు నందమూరి అభిమానులు. పండక్కి సినిమా రావటం లేదని డల్ అయిన ఫ్యాన్స్ లో జోష్ నింపేందుకు సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారు బాలయ్య. అఖండ 2 తర్వాత బాలకృష్ణ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఈ దసరాకి స్టార్ట్ అవుతాయన్న న్యూస్ వైరల్ అవుతోంది. హీరో నరేష్ వాసుకి కీ రోల్స్ చేస్తున్న బ్యూటీ సినిమా ట్రైలర్ విడుదల చేశారు నాగ చైతన్య. రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తెరకెక్కుతున్న ఈ సినిమా నెల 19న విడుదల కానుంది. ఇందులో నరేష్ నటన అందరినీ ఆకట్టుకుంటుందని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తోంది.